కూటమి ఐక్యత కోసం Pawan కళ్యాణ్ గారు పంటి బిగువన చాలా బాధను భరిస్తున్నారా? ఈ చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రం కోసం, అలాగే కూటమి ఐక్యత కోసం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాకుండా ఉండడం కోసం Pawan కళ్యాణ్ గారు ఎంత బాధనైనా ఎంత అవమానాన్నైనా భరిస్తున్నారు, సహిస్తున్నారు అనేది ఒక సెక్షన్ ఆఫ్ వర్గం అయితే సోషల్ మీడియాలో ప్రచారం అయితే చేస్తుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది, లోపల ఏం జరిగింది అనేది తెలీదు. ఆయన కొంతమంది సన్నిహితులతో పంచుకున్నారు. ఇప్పుడు ఇంకా కూటమి ఐక్యత కోసం ఏదైనా మనం భరించాలి, మౌనంగా ఉండాలి అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే బాలయ్య బాబు ఎపిసోడ్కి సంబంధించి, అసెంబ్లీలో జరిగిన ఎపిసోడ్కి సంబంధించి సమావేశాలు అయిపోయినాయి, ఆయన అనేశారు, అంత అయిపోయింది. ఆయన వ్యాఖ్యల్ని ఎవరైనా సీరియస్గా తీసుకున్నారా లేదా అంటే వైసీపీ మాత్రం కొన్ని రోజులు పట్టుకుని ఎలాడింది. కాకపోతే ఇప్పటికీ ఇంకా దాన్ని అయితే సోషల్ మీడియా అయితే వదలట్లేదు. కారణం ఏంటి అంటే Pawan కళ్యాణ్ గారి మనసులో బలంగా అది నాటుకుపోయింది, పాతుకుపోయింది. దీనికి కారణం ఒకవేళ అలా కాకుండా Pawan కళ్యాణ్ గారు రిలీఫ్ అవ్వాలంటే ఒక్కసారి బాలయ్య బాబుని, Pawan కళ్యాణ్ని Chandrababu నాయుడు గారు ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడించేస్తే అయిపోతుంది అనేది. మరి Chandrababu గారు ఆ పని చేస్తారా? Chandrababu గారు Pawan కళ్యాణ్ గారి కోసం కనుక అది చేయగలిగితే ఈ ఇష్యూ ఎంతటితో సాల్వ్ అవుద్ది అనేది. కానీ బాలకృష్ణ గారు వింటారా అనేది కూడా ఒక చర్చ. కాకపోతే అక్కడ చిరంజీవి గారు అయితే ఆ ఎపిసోడ్ గురించి అప్పుడే ఆయన ఇక్కడ లేరు కాబట్టి ఒక లెటర్ అయితే విడుదల చేశారు, అయిపోయింది. ఓకే, దాని గురించి అంతర్గతంగా ఏం చర్చలు జరిగినాయి అనేది ఎలాగా బయటికి రావు. కాకపోతే ఏదో జరిగే ఉంటుంది అనే ఊహా కథనాలు అయితే సోషల్ మీడియాలో పుంకాలు పుంకాలుగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు దాని ప్రభావం Pawan కళ్యాణ్ గారు కూటమితో లేదంటే కూటమిలో ఉన్న నాయకులతో, బాబు గారితో కానీ నారా Lokesh గారితో కానీ ఇంతకు ముందులాగా అంత చొరవగా ఉండట్లేదు. దానికి కారణం ఇదే. Chandrababu నాయుడు గారు కనుక ఆ ఒక్క పని చేస్తే, బాలయ్య బాబు గారితో ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడిస్తే ఈ ఇష్యూ క్లారిటీ అయిపోతుంది అనే సలహాలు కూడా ఇస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఏం జరుగుతుందో చూడాలి.